ఇక ఆగేది లేదు, కూల్చుడే. హైడ్రాకు చట్టబద్ధత, బుల్డోజర్లకు ఫుల్ పవర్స్. hydra ఆర్డినెన్స్ను ఆమోదించిన గవర్నరు జిష్ణుదేవ్ శర్మ, గెజిట్ విడుదల చేసిన సర్కారు అసెంబ్లీలో బిల్లు ప్రవేశపెట్టాలని నిర్ణయం. అయిపోయా. ఇక కూలగొట్టే కార్యక్రమం ఏదైతే ఉందో ఇది అధికారికంగా కూలగొడతారు. ఇక మొన్నటి దాకా ఇల్లీగల్గా కూలగొట్టిర్రు, ఇప్పుడు ఆ చట్టం తీసుకొచ్చి ఆ చట్టంతో ఇప్పుడు అధికారికంగా కూలగొట్టేస్తారన్నమాట. మొత్తం అందరి ఇండ్లు కూలగొట్టేటువంటి కార్యక్రమం విజయవంతంగా కొనసాగుతుంది ఇక రేపటి నుంచి. మరి ఇప్పుడు కూడా మళ్ళీ ఆదివారం, శనివారం సాయంత్రము రాత్రిపూట కూలగొట్టే కార్యక్రమాలు చేస్తారా ఏందన్నా చూడాలి. ఇక ఇక్కడనే కాదు, ఈ హైడ్రాని జిల్లాలకు తీసుకుపోతారంట. ఇగో హైడ్రాను జిల్లాలకు విస్తరిస్తాం, అక్రమ ఇండ్లను కూల్చేస్తాం, మూసికి డిపిఆర్ సిద్ధం కాలేదు, నిజామాబాద్లో పిసిసి చీఫ్ మహేష్ గౌడ్. మరి డిపిఆర్ సిద్ధం కాకుండా ఎందుకు ఇండ్లు ఖాళీ చేపిస్తున్నారు? ఆ డిపిఆర్ సిద్ధం చేయాలి. ఇక్కడ కూడా చూడండి ముఖ్యమంత్రి ఏమంటాడు, ఇగో అంబర్పేట మలక్పేటలో ఇండ్లు కట్టిస్తాడంట. అదేదో రేస్ క్లబ్ ఏదో ఉంది అది తీసేద్దామంటాడు, కావాలంటే పోలీసు భూములు ఉన్నాయి అవి తీసేద్దామంటాడు. మొన్ననేమో అక్కడెక్కడ జవహర్లాల్ నగర అక్కడ మొత్తము ఆ డంపింగ్ యార్డ్లలో ఆ మురికిలో తీసుకుపోయి ఏదాం వీళ్ళందరినీ అని చెప్పిండు. ఇప్పుడేమో మళ్ళీ మలక్పేట మళ్ళీ అంబర్పేట అని చెప్తా ఉన్నాడు. రోజు ఒకటి ఏడ ఎప్పుడు ఏ తోస్తే అది రాత్రి వండుకొని ఏది కలగంటే తెల్లారడానికి వచ్చి అది మాట్లాడుతూ ఉన్నాడు అనమాట. అది మన ముఖ్యమంత్రి గారి తరీకా. ఈయననేమో జిల్లాలకు కూడా విస్తరిస్తూ ఉంటున్నాడు. ఎందుకంటే హైదరాబాద్ ప్రజలే ఆగమైతే ఎట్లా, జిల్లాల ప్రజలు కూడా ఆగం కావాలి, వాళ్ళు కూడా ఇల్లు కోల్పోవాలి, వాళ్ళు కూడా రోడ్డు మీద పడాలి, వాళ్ళు కూడా లబో దీబో మన గుండెలు బాదుకొని ఏడవాలి. ఇవాళ మొత్తం హైదరాబాద్లో చూస్తలేము, ఎవరిని ఇల్లు కూలగొడుతుర్రో ఎట్ట కూలగొడుతుర్రో చూస్తున్నారు కదా. సో అట్లనే ఊర్ల పంటి కూడా మొత్తం ఈ కూలగొట్టే కార్యక్రమం చేస్తారంట. ఊర్ల పంటి కూడా మొత్తం కూలగొట్టే కార్యక్రమం, వానికి ఏదైనా అటు ఇటు ఉందంటే కదా పోయి కూలగొట్టాలి ఇల్లుని. ఇది revanth reddy గారిని ముఖ్యమంత్రి మనం ఎందుకు చేసుకున్నామయ్యా అంటే హైదరాబాద్లో ఉన్న ఇండ్లు కూలగొడుతందుకు, అట్లనే ఊర్లలో ఉన్నటువంటి పేద ప్రజల ఇండ్లు కూలగొడుతందుకే మనం ఈయనను ముఖ్యమంత్రిని చేసుకున్నాం. ఈ hydra అనేది పెట్టి మన మీద ఈ విధంగా పడ్డాడు. మూసినది పెట్టేమో 1,50,000 కోట్ల రూపాయలు, ఒక్క రూపాయి 2 రూపాయలు కాదు, అది మనం చెప్పేటువంటి ముచ్చట కాదు. ఇగో పేద ప్రజలే చెప్తున్నారు. ఈ 1,50,000 కోట్ల రూపాయలు ఎవరి కోసము, దేనికోసం ఈ 1,50,000 కోట్ల రూపాయలు, అది కూడా చూపిస్తాం మీకు ఒక్కసారి. 1,50,000 కోట్ల రూపాయలు ఎవరికంటే మన రాహుల్ గాంధీ ఉన్నాడు కదా, అలా బావకు అదంట. సో ఇట్లా మూసినది దేనికోసం అంత ప్రేమ ఉందంటే ఈయనకు 1,50,000 కోట్లు మింగడం కోసము మూసినది మీద ఇంత ప్రేమ ఒలకపోస్తా ఉన్నాడు అనమాట. ఎక్కడ లేని ప్రేమ ఒలకపోస్తా ఉన్నాడు. ఇగో చూడండి ఏం చెప్తుంది ఆమె.
రాష్ట్ర సమితి వచ్చి 10-12 సంవత్సరాలకు ఎక్కువ కాలేదు. అంతకుముందు కాంగ్రెస్ వాళ్ళే కదా ఈ పాలన చేసి. అప్పుడు 20 ఏళ్ళ కింద 30 ఏళ్ళ కింద ఏ ప్రభుత్వం ఉంది? కాంగ్రెస్ ఉంది కదా. మళ్ళీ ఇప్పుడు నీకు ఎదురు తిరిగే వాడకు బీఆర్ఎస్ అంటుండు, ఉంటే బీఆర్ఎస్ బీజేపీ అని వాదిస్తున్నాడు. మళ్ళీ ఇంతమంది 35,000 ఎకరాలు 40,000 ఎకరాలు ఇల్లు కూలిస్తే వస్తాయంటే అని చెప్పి రాజీవ్ గాంధీ అల్లునికి ఇప్పుడు తాకట్టు పెట్టి మమ్మల్ని రోడ్డు మీద కిడిస్తే మేము నీ ఒక్కని కోసం మేము మూసి సుందరీకరణ ఎందుకండి?
ఈ కాంట్రాక్ట్ అంతా
రాజీవ్ గాంధీ వడ్రా అన్నట్టు అయ్యారు. రాబర్ట్ వడ్రాకు అప్ప చెప్తుండు. అక్కడ వానికి అప్ప చెప్పేసి ఇదంతా తాకట్టు పెట్టి అక్కడ నుంచి 1,50,000 కోట్లు.
చూసినావా revanth reddy, Robert వాద్రాకి నువ్వు, రాహుల్ గాంధీ బావాకి నువ్వు మూసి నది ప్రాజెక్టు అప్పచెప్తున్నావు అన్న సంగతి సాధారణ పబ్లిక్ కూడా అర్థమైంది. మీ భాగోతం ఇవాళ ఎవరు చూస్తలేరు. కళ్ళు మూసుకొని పాలు తాగితే, పిల్లి పాలు తాగితే ఎవరు చూస్తలేరు అనుకుంటే తప్పవుతుంది అది. నీ భాగోతం అంతా నువ్వు పోయి ఐటీసీ కోహినూరులో ఎవరితోని మీటింగులు పెడతా ఉన్నావు, అదే ఎందుకు రాష్ట్రానికి వచ్చిండు, ఈడీ రైడ్స్ ఏంది, నీ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి దుకాణం ఏంది, ఆ అక్రమ లావాదేవీల వ్యవహారం ఏంది, బయటికి వచ్చి ఓ పత్తిత్తు లెక్క మాట్లాడడం ఏంది, నీ మూసి నది మీద ఎందుకింత ప్రేమ ఒలకపోస్తా ఉన్నావు, ఎన్ని డ్రామాలు, అబ్బబ్బబ్బబ్బబ్బ మామూలు కాదు. నేను ఇప్పుడు మీకు చూపిస్తాది. మూసి వాళ్ళని అట్లనే వదిలేదామా, అట్లనే చేద్దామా, వాళ్ళు నా గబ్బుల ముంచింది, ఆ మురికిలా ముంచింది ఈ పాపాత్మపు కాంగ్రెస్ నాయకులే. ఈ 10 సంవత్సరాలలో మూసి మురికేం కాలే. మూసి చాలా అద్భుతంగా ఉంటుండే. మూసి నది తేనేటి నీళ్ళు ఉంటుండే, చేతిలో తీసుకొని తాగేంత నీళ్ళు ఉంటుండే. అలాంటి మూసి నదిని పరమ గబ్బు చేసింది, ఆగం చేసింది ఇదే కాంగ్రెస్ నాయకులు, ఇదే సమైక్య పాలకులు. ఇలా నువ్వు ఎవడు చెప్తే ఆడుతా ఉన్నావో ఆ నాయకులే సినిమా చేస్తూ ఉన్నారు, దాన్ని ఆగం చేసిర్రు మొత్తం. ఇప్పుడు మళ్ళీ దాని మీద నువ్వే డ్రామా చేస్తూ ఉన్నావు. అంతకు మించి ఇంకొకటి ఏం లేదు. నువ్వు అనుకుంటున్నావు మూసి నది పేదల మీద ఏదో ప్రేమ వలకపోస్తే, ఏదో డ్రామా చేస్తే ప్రజలు నిజంగానే నా మాట వింటారని. కానీ ఇది సాధారణ ప్రజలకు కూడా అర్థమైంది. 1,50,000 కోట్ల కోసం, సో రాహుల్ గాంధీ బావ కోసం, రాబర్ట్ వాద్రాకు ఆ ప్రాజెక్ట్ అప్పచెప్పడం కోసం నువ్వు ఇది చేస్తావని సామాన్య జనానికి కూడా అర్థమైంది. అర్థమైందా? అది కథ.